Preview.
ఇప్పుడు మన మధ్యలో శ్రీమాన్ అద్దంకి దయాకర్ గారు ఉన్నారు. వారు అందరికి కూడా సుపరిచితులు. రోజు ఏదో ఒక మీడియాలో ఎక్కడో న్యూస్లో తప్పకుండా వారు ఉంటారు. వారి దంపతులు కూడా వేంచేస్తారు. వారిని ఒక రెండు మాటలు వారి యొక్క అభిప్రాయాలను ఇవ్వవలసిందిగా విజ్ఞాపన చేస్తున్నాం. పోయినసారి కూడా మన సమతా కుంభులో వారు పాల్గొనడము జరిగింది. శ్రీమాన్ అద్దంకి దయాకర్ గారు is a doctorate from Osmania University from commerce department. He also did his L L B practice కూడా చేస్తారు. వారు దంపతులు ఇద్దరు వేంచేస్తారు. వారిని మాట్లాడవలసిందిగా విజ్ఞాపన చేస్తున్నాం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. స్వామివారి దగ్గరికి రావడం అనేది ఒక ఆత్మీయ కలయికలాగా అనిపిస్తుంది. గత సంవత్సరం కూడా రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా వచ్చే మహద్భాగ్యం వారు కల్పిస్తారని భావిస్తున్నా. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడు కూడా రాజక్రియాలే ఎక్కువ ఉంటాయి, కానీ స్వామివారి దగ్గరికి వస్తే సమతనే ఉంటుంది. పోయినసారి సందర్భంలో నాకు రామానుజ స్వామి గారి యొక్క చరిత్ర చదువుతున్నప్పుడు అభినవ రామానుజాచార్య అంబేద్కరా అనిపించింది అని చెప్పి నేను ఒక ప్రస్తావన తీసుకొచ్చిన. రే మళ్ళీ సంవత్సరంలో వారు సమతామూర్తి సమతా కుంభును చేసే క్రమంలో సమతా యాత్ర ఆధునిక సమతామూర్తి అంబేద్కర్ గారి నుంచే ఆ యాత్రను తీసుకురావడం అనేది చాలా మహత్కార్యం నా దృష్టిలో. సమసమాజం ఏర్పడాలని ఒక కృతనిశ్చయంతో, ఒక నిబద్ధతతో ఒక వ్యక్తి ఉన్నా, ఒక వ్యవస్థ ఉన్నా ఆ వ్యవస్థకు నిరంతరం ప్రజాభిమానం ఉంటుందని చెప్పడానికి మరి ఇంకే ఉదాహరణ అక్కర్లేదు. మన స్వామివారి యొక్క ఈ కార్యక్రమాలే. ఈరోజు వారు చేస్తున్న ఈ కార్యక్రమం ఏదో సామాన్యమైనది కాదు. వారు ఒక ఆధ్యాత్మిక విప్లవం నా దృష్టిలో. ఎవరు కూడా అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నుంచి చేయాలని అంటే ఈరోజు కొంత సంశయం, కొంత సందిగ్ధత, కొంత అనుమానం ఉండే స్థితి ఉంటుంది. కానీ ఆ రోజు రామానుజాచార్యుల వారు ఏ విధమైన విప్లవాత్మక ఆధ్యాత్మికతను పెంపొందించిండ్రో వారి శిష్య పరంపరగా వారు ఈరోజు అదే కొనసాగిస్తున్నట్టుగా నాకు కనబడుతున్న పరిస్థితి.
అలాంటి సందర్భంలో ఈ దేశంలో ఆదివాసులు కానీ మూలవాసులు కానీ సనాతన ధర్మకు, పురాతన ధర్మకు మూలాలు. వారందరినీ కూడా మనం సమైక్యం చేసుకునే ఒక కార్యాచరణ విప్లవాత్మకంగా మూడవ సంవత్సరానికే వారు ఈ సందర్భాన్ని తీసుకురావడం అనేది మాత్రం మనందరికీ కూడా ఒక ఆశీర్వచనం లాంటిదని నేను భావిస్తున్నా. కాబట్టి ఈ సందర్భంగా వారు చేసే సేవా కార్యక్రమాలు కూడా నేను విన్నా. దాదాపు ముప్పై లక్షల పైచిలుకు మహిళా మూర్తులకు వివిధ రకాల ఆరోగ్య సమస్యల గురించి వచ్చినప్పుడు వారు చేసిన సేవను గురించి నేను విన్నా. ఆధ్యాత్మికత అనగానే దైవార్చన మాత్రమే ఆలోచించే ఈ రోజుల్లో ప్రజలను సేవించే ఒక నూతన నూతన కాదు సనాతననే దాన్ని మరింత పెంపొందిస్తున్న వారి లాంటి ఒక వ్యక్తిత్వం ఉన్న స్వామి ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో ఉండడం అనేది ఒక గొప్ప కార్యంగా నేను భావిస్తున్నా. వారికి గతంలో ఒక చిన్న చిన్న పని మాకు పురమాయించిండ్రు, దాన్ని చేసే మేమెంతో తరించినాం, చెప్పుకోవడం కాదు. కానీ భవిష్యత్తులో నేను అంటున్న ఇలాంటి ఒక సాంఘిక సమానత్వాన్ని పెంచే కార్యక్రమాలు పెంచితే రాజకీయాల మాదిరిగానే పూర్తిలో పూర్తి స్థాయిలో కాకుండా తమరు అడిగినప్పుడల్లా ఆ సమయం ఇవ్వడానికి నేను సిద్ధం. ఎందుకంటే కేవలం మనిషి సాంఘిక వ్యక్తి రాజకీయాలకే కాకుండా సామాజికానికే కాకుండా ఆధ్యాత్మికానికి కూడా తమ సమయాన్ని వెచ్చించాల్సిన సందర్భం ఉందని భావించే వ్యక్తిగా నేను భావిస్తున్న మిత్రులారా, ఒక ప్రకటన మాత్రం వారి ముందు చేయదలిసిన వారికి కూడా విన్నవించుకున్న ఇంతకు ముందే అయోధ్యలో బాలరామాలయం కట్టి ఈరోజు మోదీ గారు ఒక ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి ప్రతిష్టను పెంచుకున్నాడు. నేను మా ముఖ్యమంత్రి గారికి, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, మోదీ గారికి కూడా విజ్ఞప్తి వారి వేదిక సాక్షిగా నేను విన్నవించుకుంటున్నా, భద్రాద్రి రాముణ్ణి కూడా అందరం సందర్శించుకునే విధంగా ప్రపంచ ప్రఖ్యాతి చెందే విధంగా తీర్చిదిద్దాలని నేను ఒక సంకల్పం తీసుకొని ఇదే సమతా రామయాత్ర మాదిరిగా భవిష్యత్తులో చేసే ఒక ప్రయత్నం కూడా చేయాలని నేను భావిస్తున్నా. నేనే చేయాలని ఒక ఆలోచన కూడా నాకుంది.
జై శ్రీమన్నారాయణ.
ఎందుకు ఎందుకంటే దక్షిణాదిలో కోదండరాముడు, కళ్యాణరాముడు, త్యాగరాముడు ఇక్కడి నుంచే తన యొక్క శక్తి ప్రపంచానికి తెలిసిన ప్రాంతం.
అది అడవిలో, అడవికి దగ్గరగా ఉండడం వల్లనో, అవస్థాపన సౌకర్యాలు లేకపోవడం వల్లనో ఈరోజు కొంత మనకు దూరంగా ఉన్నట్టు కనిపిస్తున్నది. రాముడు ఎప్పుడు గుండెల్లో ఉన్నా గుడి కొంచెం దూరంగా ఉన్న పరిస్థితుల్లో అటు రాజమండ్రి నుంచి భద్రాద్రి రావాలన్నా, ఛత్తీస్గఢ్ నుంచి రావాలన్నా, తెలంగాణ హైదరాబాద్ నుంచి పోవాలన్నా చాలా సంకట స్థితి ఉన్న పరిస్థితిని నేను కనుగొన్నా. యాదాద్రికి పోవాలంటే ఇప్పుడు మన ఇంటికి పోయినట్టే పోయే ఒక సౌకర్యం ఉన్నది. అట్లనే కోదండరాముని దర్శించుకోవాలంటే కూడా అంతే దగ్గరలో ఉన్నట్టుగా ఉండాలంటే అది పాల్వంచన, కొత్తగూడెమా, అక్కడ ఒక ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అక్కడికి భక్తులు వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా పెద్ద ఎత్తున రోడ్డు సౌకర్యం కానీ, జల రవాణా సౌకర్యాలు కానీ పోలవరం ఏర్పడ్డ తర్వాత ఆ గుడితో పాటు గుడి చుట్టూ ఉన్న ప్రాంతాన్ని కూడా సందర్శనకు వీలుగా నిన్ననే నేను కాటు శ్యామ్జీ టెంపుల్కు పోయి ఉంటిని. సందర్శన అర్ధగంట అయితే అక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి ఒక నాలుగైదు గంటలు పడుతున్న పరిస్థితి. అటనే భద్రాచలం అట్లా కాకుండా ప్రపంచంలో దక్షిణాదిలో రామాలయం ప్రతీతి చెందాలంటే స్వామిగారి లాంటి ఒక పెద్ద మనస్కుడు, ఒక ఆధ్యాత్మిక గురువు దానికి కూడా పూనుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ మీ అందరి ద్వారా ఒక్కటే, రామదూత ఎట్లా ఉందో రామదండు కూడా మీరందరూ అట్లా తయారు కావాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. స్వామివారికి నా సమయాన్ని, వారు మా గురువులు గారు పురుషోత్తమం గారు మాకెప్పుడు కూడా గురువులు, మా జగదీశ్వర్ గారు కూడా, వీరిద్దరు ఎక్కువ నాకు దగ్గరగా ఉంటారు. మన అహోబిల స్వామి గారు ఇప్పుడే చెప్తున్నారు, ప్రభుత్వం కూడా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సహకారంతో పాటు పార్టిసిపేషన్ కూడా పెంచాలని చెప్తున్నారు. దానికి మేము ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరితో కూడా మీ కార్యక్రమాలకు ఏ విధంగా సహకరించాలనే విషయం మేము ముఖ్యమంత్రి గారి నుంచి మొదలు పెడుతూ మా మంత్రుల వరకు కూడా మీకు ఏ ఏ సందర్భాల్లో ఎలాంటి సహకారం ప్రభుత్వం అందించాలంటే నేను ఒక స్వామి దూతగా, రామదూతగా నా వంతు కర్తవ్యాన్ని ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
Thank you.
ధన్యవాదాలు డాక్టర్ అద్దంకి గారు. మీది సంకల్పం చాలా గొప్పది. సోమవారం మంగళాశాసనాలు చేస్తారు, వారు మాట్లాడతారు. మేము కూడా మీకు తప్పకుండా మా సంస్థల తరపు నుంచి కావాల్సినటువంటి సహకారాన్ని స్వామివారి మంగళాశాసనాలతో అందిస్తాము. ధన్యవాదాలు.